Hi, welcome to our channel Chinni Creations. ఈరోజు మనకి ఒక ఆర్డర్ వచ్చిందండి. అదేంటంటే వరలక్ష్మి వ్రతం స్పెషల్గా కొన్ని కస్టమైజేషన్స్ చేయమని అయితే మనకి ఇచ్చారు. అందులో ఏంటంటే thread bangles, crystal beads chains ఒకటి చేయమన్నారండి. లాకెట్స్ అయితే కొన్ని అయితే మనం ఇస్తున్నాము. అండ్ ఒక టూ లాకెట్స్ అయితే మాత్రం వాళ్ళే టూ చైన్స్లోకి లాకెట్స్ అయితే వాళ్ళే అడ్జస్ట్ చేసుకుంటామని చెప్పేశారు. మిగిలిన లాకెట్స్ అయితే మాత్రం ఈ క్రిస్టల్ బీడ్స్లోకి అన్నీ మనమే ప్రిపేర్ చేసి ఇస్తున్నామండి. వాళ్ళు చెప్పిన కలర్స్లో వాళ్ళకి కావాల్సిన మెటీరియల్స్ మొత్తం కూడా మనమైతే బయటకు తీసి రెడీ చేసుకున్నామండి. ఇదంతా వచ్చేసి రా మెటీరియల్. ఈ పూసలతో స్టెప్ చైన్ అయితే చేయమన్నారండి. వైట్ పర్ల్స్ తోటి చిన్న చిన్న పూసలు కదా చూడండి, వాటితోటి స్టెప్ చైన్స్ వాళ్ళు వచ్చేసి సెవెన్ స్టెప్స్ కావాలనేసి అయితే అడిగారు ప్లెయిన్ శారీస్ మీద కంటే అండి. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే thread bangels కావాల్సిన మెటీరియల్ని కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. జర్దోజీ కూడా thread bangels use చేయాల్సి వచ్చిందండి. ఇంకా ఇది వచ్చేసి కర్దానా. కర్దానా కూడా వాళ్ళు చెప్పిన రిఫరెన్స్లో అయితే కర్దానా కూడా యూజ్ చేసింది. సో అందుకనే నేను వాటిని కూడా తీసుకున్నాను, రెడీ చేశాను. అండ్ నేను చూపించిన మెటీరియల్తో ఏమేమి రెడీ చేశాను అన్నది నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో ఒక్కొక్కటిగా చూపిస్తానండి. క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా గుడ్ క్వాలిటీ. క్వాలిటీ మాత్రం అస్సలు ఏ మాత్రం కాంప్రమైజ్ కామండి, బెస్ట్ క్వాలిటీ ఇస్తాము. వాళ్ళు చెప్పిన విధంగా నేను రెడీ చేసి ఒక్కొక్కటిగా వీడియోని అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి.